Srikakulam జిల్లా ఎమ్మెల్యే కూన రవి వర్గీయులు తనపై దాడికి పాల్పడ్డారంటూ ఆముదాలవలస స్వతంత్ర అభ్యర్థి సనపల సురేష్ ఆరోపిస్తున్నాడు. బూర్జ మండలంలో యథేచ్ఛగా సాగిపోతున్న ఇసుక అక్రమ రవాణాపై ప్రశ్నించేందుకే తనపై దాడి చేశారంటూ, కారులో నుంచి ఈడ్చుకుని తనను ఇష్టానుసారంగా దుర్భాషలాడుతూ తనపై దాడి చేశారంటూ ఈ దాడికి ఆముదాలవలస ఎమ్మెల్యే కూన రవి కారణంగా చెప్తున్నారు. కేవలం ఇసుక దందాను అడ్డుకునే ప్రయత్నం చేసినందుకే ఇలా దాడి చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నాడు సురేష్. అయితే సురేష్ గతంలో టీడీపీలో యాక్టివ్ రోల్ పోషించి గత ఎన్నికల పర్వంలో తాను కూన రవికుమార్ పై స్వాతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాడు. కూన రవికుమార్ వర్గీయులు తనపై దౌర్జన్యంగా ప్రవర్తించి గాయపరిచారంటూ తనకు రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్న సురేష్ సెల్ఫీ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను సనపల సురేష్ కుమార్, ఆమదాల వలస స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నాను. మొన్న ఎన్నికలు గడిచిన తర్వాత నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బూర్జ మండలంలోని కాకన్యం ఇసుక రీచ్ శాంక్షన్ అయిందండి. అది శాంక్షన్ అవ్వకముందు ఆగస్టు ఒకటో తారీఖున సీఎం గారి తాలూకా అని చెప్పి నదీ గర్భంలో ఐదు కిలోమీటర్లు రోడ్లేసి అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారు. దాన్ని అడ్డుకొని ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు ఆఫ్ చేయడం జరిగింది. మళ్ళీ సెప్టెంబర్ ముప్పై ఒకటిన ఉచిత ఇసుక పాలసీ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత అది డీసిల్టేషన్ పాయింట్ అండి. డీసిల్టేషన్ పాయింట్ మనుషులెత్తి లోడ్ చేయాల్సి ఉంది. అది మనుషులెత్తి లోడ్ చేయాల్సిన దాన్ని లోపల నదీ గర్భంలో మిషనరీలు వాడేసి, అలాగే చుట్టుపక్కల వాళ్ళకి స్థానికులకి పనులు చెప్పకుండా అక్రమంగా ఒక డీడీ మీద రెండు మూడు బళ్ళు పంపించేసి, అలాగే ఒక లారీకి పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు కలెక్షన్ చేస్తారండి. ఇటువంటి సమస్యలు జరుగుతున్నాయి. సెప్టెంబర్ ముప్పై ఒకటి తర్వాత కూడా మళ్ళీ కమిటీ వేసి కలెక్టర్ గారు ఆపారండి. మళ్ళీ ఇప్పుడు ఆ సెప్టెంబర్ పదిహేను పద్నాలుగు తారీఖు నుంచి నడుస్తుంది. ఆ తర్వాత ఇక్కడ వీళ్ళు అక్రమ ఇసుక రవాణాను అడ్డుకుంటున్నానని చెప్పేసి నేను కంప్లైంట్లు వీళ్ళు తప్పులు చేస్తుంటే దాని మీద నేను అధికారులను కలుస్తానని చెప్పేసి ఈ రోజు ఉదయం పది గంటలకి నారాయణపురం గ్రామం వద్ద నేను కారు ఆపి కారులో కూర్చుంటే కోడి అక్కడ రీచ్ దగ్గర పనిచేస్తున్న, రీచ్ని నడిపిస్తున్న బూర్జ మండలం నీలంపేట గ్రామానికి చెందిన కోడి గోవిందరావు, కోడి రమేష్, గొండ విష్ణు, అలాగే మరి ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు, సుమారు ఏడుగురు వ్యక్తులు నా మీద దాడి చేసి నన్ను కారులో నుంచి బయటికి లాగేసి నా చొక్కా చింపేసి నా పీక పిసికేసి నా గొంతు మీద అక్కడ ఇక్కడ గుద్దీసి నన్ను చంపేయడానికి ప్రయత్నం చేశారండి. నారాయణపురం గ్రామస్తులు కొంతమంది వచ్చి నన్ను విడదీయడంతో నేను ప్రాణాలతో బయటపడ్డాను. నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కలిసి నా ప్రాణాలకు ప్రమాదం ఉంది, నేను ఇసుక దీని మీద ఫైట్ చేస్తాను, ఆమదాల వలస శాసనసభ్యుడు రవికుమార్, కోన రవికుమార్ మనుషులు ఇప్పుడు కూడా అన్నారండి, రవికుమార్ పనులు నువ్వు అడ్డుకుంటున్నావు, రవికుమార్ పనులు అడ్డుకునే స్థాయి నీది కాదు, నీ స్థాయి వేరు, నీ నువ్వెందుకు అడ్డు, నీ ఆస్తి ఎంత, నీ అది ఎంత, నీ బతికెంత, మా భార్యని బిడ్డల్ని దూషించి మా అమ్మా నాన్న అందరినీ దూషించి నువ్వు ఒక పనికి మాలినోడు, అది ఇది ఇష్టం వచ్చినట్టు నువ్వు అడ్డుకుంటే నేను చంపేస్తామన్నారు. నన్ను చంపేసినా పర్వాలేదు కానీ తప్పు చేస్తే నేను వస్తాను, మీరు చంపేయాలంటే చంపేయండి అన్నాను. నా పీక అది పిసికేసి నా మీద హత్య ప్రయత్నం చేశారు. గ్రామస్తులు వచ్చి అడ్డుకొని ఆ అదే గ్రామానికి, ఆ నారాయణపురం గ్రామానికి చెందిన వాళ్ళందరూ వచ్చి సుమారు ఇరవై ముప్పై మంది వచ్చి అడ్డుకోవడంతో నేను ప్రాణాలతో బయటపడ్డానండి. నేను ప్రస్తుతం రిమ్స్ హాస్పిటల్కి వస్తున్నాను. హండ్రెడ్ డైల్ హండ్రెడ్ కూడా కాల్ చేశాను. నాకు అందరూ న్యాయం చేసి నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. నాకు మీడియా మిత్రులు, ప్రజలు అందరూ కూడా నేను తప్పు చేస్తే నన్ను శిక్షించండి, నేను చేసే పోరాటం కరెక్ట్ అయితే అందరూ నాకు మద్దతుగా ఉండాలని కోరుకుంటున్నాను.